ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశి నగర పంచాయతీలో ఔట్సోర్సింగ్ కార్మికుడు బోడెపోగు రాంబాబు నిన్న గుండెపోటుతో మరణించారు. బీదరికంలో ఉండి కుటుంబ యజమానిని కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న బాధితులు తల్లి కూతుర్లిద్దరినీ రాత్రిపూట 9 గంటలకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు వచ్చి వారి ప్రగాఢ సానుభూతిని తెలియజేసి మానవతా సంస్థ ద్వారా 5000 రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కపురం శ్రీనివాసరెడ్డి, దనిరెడ్డి వెంకటరెడ్డి, గొర్రెపాటి వేణు, అడపాల గణేష్, జె సుశీలమ్మ, రోశారావు, జూపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ,
మా ప్రతినిధులు మేమందరం కూడా వచ్చి ఉన్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది జననం ఎంతో మరణం కూడా ఏదో ఒక రకంగా రాసి పెట్టుంటాడు దేవుడు. దాన్ని మనం మన చేతుల్లో ఏముండదు కాబట్టి మా మానవతా సంస్థ తరపున దుఃఖంలో ఉన్నటువంటి ఎవరికైనా చివరి కన్నీటి బొట్టైనా మాకు తెలుసుంటే ఆపగలిగే ప్రయత్నమే లో భాగమే మా మానవతా స్వచ్ఛంద సంస్థ చేసేటువంటి పని. దానికి ఫ్రీజర్ బాక్సులు కానీ, తర్వాత చైతన్య శాంతి రథం కానీ, తర్వాత పేదోళ్ళు ఎవరైనా కటిక పేదరికంలో ఎవరైనా ఉంటే వారికి మట్టి ఖర్చులకు, చిన్న చిన్న ఖర్చులకు ఒక 5,000 మా సంస్థ తరపున హెల్ప్ చేస్తాము. ఇదే కాకుండా ఎవరైనా కొంచెం చదువుకునే పిల్లలు కానీ, కొంచెం పేదోళ్ళు ఎవరైనా ఉంటే చదువుకు కానీ అన్నిటికీ సహాయ సహకారాలు అందజేస్తాము. సో సంస్థ తరపున, మా తరపున ఎవరైనా మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు వీళ్ళు కొంచెం చదువుకు సంబంధించినటువంటి ఇది విషయం కానీ, ఇంకా ఏదైనా పేదరికంలో ఉన్నటువంటి ప్రతిదీ ఏదైనా దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ కానీ, మగవాళ్ళు కానీ, కుటుంబ యజమాని కానీ ఎవరైనా చివరి కన్నీటి బొట్టు అంటే తెలిసి ఉంటే ఆ ఏడుపును ఆపగలిగే ప్రయత్నమే మీది కానీ మాది కానీ ఏ కుటుంబమైనా కూడా అది ఎవరికైనా జరిగేది ఏదో సందర్భంలో. అందుకని ఏది మన చేతిలో ఉండదు కాబట్టి అంతా దేవుడి ఇది కోరిన వాళ్ళ ఇది ప్రకారం జరుగుతుంది కాబట్టి మనం బాధపడకుండా ఇట్లాంటి చిన్నపిల్లలు ఉంటే ధైర్యం చెప్పండి కొంచెం. మీకు ఏదైనా రేపు కర్మ టైంలో లేకుంటే ఏదైనా ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు కాబట్టి భోజనాలు కావాలన్నా టిఫిన్లు కావాలన్నా కూడా మరి ఎవరైనా ఇదిలో ఉంటే అట్లాంటి సందర్భంలో కూడా ఏర్పాటు చేస్తాము. మా సంస్థ ఉంది దానికోసం.
చూద్దాం ఈరోజు అవసరం ఇది అయిపోయింది.
మా శాయశక్తిలో మేము చేసి పెడతాం. ఎందుకంటే
తర్వాత మా దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని ప్లాన్ చేస్తాం.
దాని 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 ఏర్పాట్లు ఏదైనా ఉంటే ఆమెకి ఏదైనా సహాయ సహకారాలు కావాలన్నా చేసి పెడతాం. Thank you.
వాళ్ళందరికీ ఇస్తా వస్తున్నాం మేము. అది ఇప్పుడే తెలిసింది మాకు, ఇలా జరిగిందని మాట్లాడుకొని వచ్చి ఇస్తున్నాము. దీన్ని మీరు రేపు ఎల్లుండి సెలవు, సోమవారం ఎవరు పోయినా ఇస్తారు, 5,000 రూపాయలు ఇస్తారు బ్యాంక్, పినాకిని బ్యాంక్.
ఆధార్ కార్డు తీసుకోమన్నాము.
ఏం 5,000కి ఏం పని లేదు అడిగారా?